శ్రీవారి సన్నిధిలో తయారు చేసే లడ్డూ నెయ్యి మూడు వందల నలభై రెండు రూపాయలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొనుగోలు చేశారు. అసలు కేజీ ఆవు నెయ్యి మూడు వందల నలభై రెండు రూపాయలకు తయారీ అవుతుందా? ఆ ధరకు కొన్నది అసలు నెయ్యేనా? దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆవు నెయ్యి తక్కువగా లభ్యమవుతుంది. అలాంటిది గత ప్రభుత్వంలో టీటీడీ ఎలా తక్కువ ధరకు కొనుగోలు చేసింది? ఇంత తక్కువ ధరకు ఆవు నెయ్యి దొరకడం అసాధ్యం. దీనిపై CDR MEDIA ప్రత్యేక కథనం.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే చర్చ. అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనేది దొరుకుతుందా? ఒకవేళ స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరికితే అది మూడు వందల నలభై రెండు రూపాయలకు మాత్రమే లభ్యమవుతుందా? లేదు, మూడు వందల నలభై రెండు నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలకి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి దొరికే పరిస్థితి ఉందా అని ప్రశ్నించుకుంటే అనేక అనుమానాలు తలెత్తుతుంటాయి. ఎందుకు అనంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో కొవ్వు పదార్థాలు కలిశాయి. ఈ అంశాలన్నింటినీ చూసాం, మనం చూస్తున్నాం. నిన్నటి నుంచి జాతీయ స్థాయిలో చర్చకు జరుగుతున్నాయి. మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే దీని మీద CDR MEDIA అయితే ఒక దృష్టి పెట్టింది. అదేమిటి? అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎంతకు దొరుకుతుంది? స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తిరు తిరుమల తిరుపతి దేవస్థానం కొనుగోలు చేస్తుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వినియోగించిన ఆవు నెయ్యి ఖరీదు మూడు వందల నలభై రెండు రూపాయలు. అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనేది మూడు వందల నలభై రెండు రూపాయలకు దొరుకుతుందా, దొరకదా? ఇక్కడ నా దగ్గర ఒక శాంపిల్ ఉంది. నేనేం కంపెనీ అనేది చెప్పను. ఎందుకు చెప్పను అని అంటే, ఇదిగో దాదాపుగా చూస్తే ఇది ఇది నెయ్యికి సంబంధించినటువంటి ఒక బ్రాండెడ్, చాలా పెద్ద ఫేమస్ బ్రాండెడ్ కంపెనీకి సంబంధించిన ఇది గేదె నెయ్యి మాత్రమే. ఇది ఎన్ని గ్రాములు ఉంది? ఇది గేదె నెయ్యి, నేను ఇప్పుడు చెప్తుంది గేదె నెయ్యి. ఇది వంద గ్రాముల గేదె నెయ్యి నూట మూడు రూపాయలు ఉంది. అంటే వంద గ్రాముల గేదె నెయ్యి నూట మూడు రూపాయలు ఉంది అని అంటే వెయ్యి రూపాయలకు పైగా దీని ధర పలుకుతుంది. ఈ నేపథ్యంలో ఒక విధంగా చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉపయోగించిన ఆవు నెయ్యి ఖరీదు కేవలం మూడు వందల నలభై రెండు రూపాయలు మాత్రమే. దీనికి సంబంధించిన మన దగ్గర పక్కా డేటాస్ ఉన్నాయి. దీనికి సంబంధించిన పక్కా వివరాలు కూడా మనం సేకరించుకున్న తర్వాతనే మాట్లాడుతున్నాం. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, అసలు ఇప్పుడు కొంత గత ఐదు సంవత్సరాలుగా ఆవు నెయ్యి మీద అవేర్నెస్ కూడా పెరిగింది. ఎందుకంటే వినియోగం కూడా పెరిగింది. ఎందుకంటే ఆవు నెయ్యి శ్రేష్టం అని చెప్పేసి చెప్పటం అటు వైద్యులు కానీ లేకపోతే సంస్థలు కానీ అనేక మంది ప్రముఖులు కానీ చెప్పటం జరుగుతున్న నేపథ్యంలో అసలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితిని ఏమిటో మనం ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. దేశంలో కేవలం మొత్తం మీద ఓవరాల్గా కనుక చూస్తే ముప్పై ఆరు శాతం మాత్రమే ఆవు సంతతి ఉంది. గేదెలు ఇరవై ఒక్క శాతం ఉన్నాయి, మేకలు ఇరవై ఎనిమిది శాతం ఉన్నాయి. ఈ విధంగా కనుక చూస్తే కనుక ఓవరాల్ లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ అసలు పశు సంతతిలో ఆరో స్థానంలో ఉంది. ఒక విధంగా చెప్పాలి అంటే అసలు దేశంలో గిరిజాతి ఆవులు అనేవి అత్యంత ఫేమస్. ఎందుకు అని చెప్పాల్సి వచ్చిందని అంటే ఈ ఆవులు గుజరాత్ ప్రాంతంలోని సౌరాష్ట్రలో బాగా ఉన్న ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సాహి హిల్ అని చెప్పేసి మరో జాతి ఆవులు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, సింధు ప్రాంతాల్లో కూడా ఈ ఆవులు ఉన్నాయి. కానీ ఓవరాల్గా గనక చూస్తే ఒక కేజీ ఆవు నెయ్యి తయారు కావాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది మన ప్రశ్న. ఒక కేజీ ఆవు నెయ్యి తయారు కావాలంటే స్వచ్ఛమైనటువంటి ఒక లీటర్ ఆవు పాలు నుంచి ముప్పై ఐదు గ్రాముల నెయ్యి మాత్రమే తయారవుతుంది. అంటే ఒక కేజీ నెయ్యి కావాలి అని అంటే దాదాపు మనకి ముప్పై లీటర్ల పాలు పడతాయి. అంటే ప్రస్తుతం అయితే ఆవు పాలు ధర కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక విధంగా పాలు కొనుగోలు చేయటానికే ముప్పై లీటర్ల పాలు కొనుగోలు చేసి చేయటానికే పద్దెనిమిది వందల రూపాయలు అవుతుంది. ముప్పై లీటర్ల పాల కొనుగోలుకే పద్దెనిమిది వందల రూపాయలు అవుతుంది అని అంటే దాన్ని కాయాలి, దాన్ని వడపోయాలి, ఇవన్నీ చేసి మరి లేబర్ ఛార్జెస్, ఇది ప్రాసెసింగ్ ఛార్జెస్ ఇవన్నీ కలుపుకుంటే పాలకే పద్దెనిమిది వందలు అయితే ఈ నెయ్యి ప్రాసెసింగ్ చేయటానికి మరి ఎంత అవుతుంది? మరో వెయ్యి రూపాయలు దాదాపుగా అవుతుంది. అంటే ఆవు నెయ్యి కేవలం సాధారణటువంటి ఆవు నెయ్యి నేను చెప్తుంది, సాధారణమైనటువంటి ఆవు నెయ్యి కేజీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. ఇక గిరిజాతికి సంబంధించినటువంటి ఆవులు కనుక చూస్తే అవి లీటర్ వంద రూపాయలు ఉంటాయి. అది కూడా వెన్న శాతం అయితే మాత్రం ముప్పై ఇంతే వస్తుంది, ముప్పై ఐదు గ్రాములు మాత్రమే నెయ్యి వస్తుంది, వెన్న వస్తుంది. కానీ గిరిజాతి ఆవులకైతే మాత్రం ఇంకా పెట్టుబడి పెరుగుతుంది.
కానీ మనం చూసాం ఇప్పుడు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో, తిరుమల తిరుపతి దేవస్థానంలో మూడు వందల నలభై రెండు రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలకి ఆవు నెయ్యి కొనుగోలు చేస్తున్నప్పుడు అందులో నాణ్యత ఎలా ఉంటుంది, దాంట్లో కంటెంట్లు నాణ్యమైనవి ఉంటాయని అసలు ఎలా భావించగలం? ఒక్కసారి ఆలోచించండి ప్రజలు కూడా. ఎందుకు అని అంటే ఆవు నెయ్యి ధరే పాలే పద్దెనిమిది వందల రూపాయలు పాలు కొనుగోలు చేస్తే కానీ కేజీ నెయ్యి తయారవదు. అటువంటి పరిస్థితుల్లో మరి కేజీ నెయ్యిని మూడు వందల నలభై రెండు రూపాయలకి తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా కొనుగోలు చేస్తుంది? దాంట్లో స్వచ్ఛత ఏ విధంగా ఉంటుంది అంటే ఈ దీనికి సంబంధించినటువంటి చూస్తే గనక తిరుమల ఆవు నెయ్యిలో జంతు కొవ్వు కం తప్పనిసరిగా ఉంటుంది. ఉండటం అనే దాంట్లో ఎటువంటి ఇది లేదు. దీని మీద ఎవరైనా సవాల్ చేసుకోవచ్చు. అంటే సాధారణంగానే ఆలోచిద్దాం మనం, ఏమి ఒక్కరి ప్రభుత్వం పైన లేదంటే గత వైసీపీ ప్రభుత్వం పైన నేను ఆరోపణ చేయటం లేదు. కానీ మూడు వందల రెండు నలభై రెండు రూపాయలకు ఆవు నెయ్యి ఎలా లభ్యమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అసలు ఆవు దయ్య ఆవు పాలు ధర ఎంత, ఆవు పాలు ప్రాసెసింగ్ చేస్తే ఎంత అవుతుంది, ఆవు పాలు ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఆ ఆవు నెయ్యి తయారు కావటానికి ఎంత అవుతుంది ఖర్చు? దాదాపు సాధారణంగా మనం లెక్కేస్తేనే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితుల్లో మూడు వందల నలభై రెండు రూపాయలకి కొనుగోలు చేసి తాము కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి లడ్డూ తయారీలో వినియోగించాము అని చెప్పి చెప్తుంటే దానిలో ఎంత నాణ్యత ఉంటుంది అనేది ప్రశ్నించుకోవాలి. ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి, గత చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు ప్రశ్నించుకోవాలి, గత అధికార గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ప్రశ్నించుకోవాలి, తమను తాము ప్రశ్నించుకోండి. నిన్న రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అనేక విషయాలు ఈ విషయంలో ఆవునే విషయంలో ప్రస్తావించారు. ఇది ధర్మమేనా, ఇది న్యాయమేనా అని చెప్పేసి. అసలు ఐదు సంవత్సరాల తర్వాత ఆయనకి ధర్మం, న్యాయం అనేవి గుర్తు రావటం అసలు ఎంత ఎంత ఆశ్చర్యకరంగా ఉంది అని అంటే, అసలు మీరు మూడు వందల నలభై రెండు రూపాయలకి మీకు ఎలా ఆవు నెయ్యి లభ్యమైందో జగన్మోహన్ రెడ్డికి అప్పటి ప్రభుత్వంలోని అధికారులు సమాధానం చెప్పాలి, అప్పటి చైర్మన్లు సమాధానం చెప్పాలి దీని మీద. అంటే ఆవు నెయ్యి కాదు వీళ్ళు కొనుగోలు చేసింది, ఆవు నెయ్యికి ప్రత్యామ్నాయంగా ఆవు నెయ్యి అని చెప్పబడే ఒక కల్తీ పదార్థాలు మాత్రమే వీళ్ళు కొనుగోలు చేశారు. వాటితోనే తిరుమల తిరుపతి లడ్డూని గత ఐదు సంవత్సరాలుగా తయారు చేశారు అని స్పష్టంగా అర్థమవుతోంది. కర్ణాటక డైరీ డెవలప్మెంట్, కర్ణాటకనే ఎందుకు ప్రస్తావించుకుంటున్నాము అంటే ఆంధ్రప్రదేశ్లో ఆవు సంతతి చాలా తక్కువ, అటు కర్ణాటక రాష్ట్రంలోనే కొంత ఆవు సంతతి ఉంది. అందుకని చెప్పేసేసి Karnataka dairy development corporation Nandini dairy పెట్టింది. వాళ్ళు తయారు చేసి వాళ్ళు సప్లై చేసేది కూడా తక్కువకే ఆవు నెయ్యిని.
కానీ అది కూడా కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది ఇప్పుడు ఈ పరిస్థితిని. కానీ ఇవన్నీ చూస్తుంటే ఆవు నెయ్యి ఇంత ధరలో నందిని డైరీ నందిని డైరీ సప్లై చేసేది కూడా ఏమాత్రం నాణ్యత ఉంటుంది ఏంటి అనేది కొంత స్పష్టత రావాలి. ఇంత ఖరీదులో మరి ఆవు నెయ్యి పైన ఇన్ని విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఏదైనా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు ఎవరన్నా కావచ్చు, లేదంటే అప్పటి చైర్మన్లు కావచ్చు, దీనిపైన మాత్రం స్పష్టత ఇవ్వాలి. ప్రజలు కూడా ఒక్క విషయం ఆలోచించండి. ఎందుకు అనంటే గేదె నెయ్యి ఒక్క ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో చూసుకుంటే ఒక ప్రముఖ డైరీ సంస్థ సప్లై చేసే గేదె నెయ్యి ఆరు వందల రూపాయలకు పైగా ఉంటుంటే, ఇంకా గేదె నెయ్యి విషయం చూస్తే కనుక ఒక గేదె నెయ్యి గేదె నెయ్యి అయితే కనుక కేజీ పాలకు తొంభై ఐదు గ్రాములు వస్తుంది. కానీ ఆవు నెయ్యి కేవలం కేజీ ఆవు ఆవు పాలకు ముప్పై ఐదు గ్రాములు మాత్రమే వస్తుంది ఆవు నెయ్యి. ఈ వ్యత్యాసాన్ని గమనించండి ప్రజలు. ఈ వ్యత్యాసాన్ని గమనించి కలియుగ వైకుంఠుడు సన్నిధిలో ఉపయోగించినది ఆవు నెయ్యి లేకపోతే మరేదైనా కల్తీ పదార్థమా అనేది ప్రజలే నిర్ణయించుకోండి. ఇప్పటికైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం, అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అయితే మాత్రం ఈ వ్యవస్థను గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడు నందిని డైరీ నుంచి కొనుగోలు చేస్తున్నామని చెప్పి కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. దానిపైన కూడా ప్రజలకు ఒక స్పష్టత ఇవ్వాలి. ఇన్ని అనుమానాలు తలెత్తిన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించిన అధికారులు కూడా ఒక స్పష్టమైన వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆవు నెయ్యి ఎంతకు లభ్యమవుతుంది, ఎంతకు తయారవుతుంది? మనకు ఆవు నెయ్యి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజుకు పదిహేను వేల లీటర్లు, సంవత్సరానికి నాలుగు వేల టన్నులు కావాలి. అంత ఉత్పత్తి ఎక్కడుంది? అంత ఉత్పత్తి ఉన్న చోట కొనుగోలు చేసుకోవాలి. ఒకవేళ ధర ఎక్కువ అయితే అవ్వచ్చు, తప్పేమీ లేదు. మనం ఎవరికి పెడుతున్నాం? కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ స్వామివారికి ప్రసాదం తయారు చేస్తున్నాం. ఆ స్వామివారికి ప్రసాదం తయారు చేసేటప్పుడు ఒక మంచి క్వాలిటీ ఆవు నెయ్యిని కొనుగోలు చేయాలి కదా. అదే చెప్తోంది CDR MEDIA కూడా. ఇప్పటికైనా సరే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏమైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలి. మూడు వందల నలభై రెండు రూపాయలకి ఎలా లభ్యమవుతోంది, తయారీకే ఇంత వ్యవధి ఇంత ఖర్చు అవుతున్నప్పుడు అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలి. దీని మీద ఎంక్వైరీ చేసి స్పష్టంగా ఎక్కడా కూడా భక్తుల మనోభావాలకు దెబ్బతినకుండా రాబోయే రోజుల్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం ఉంటుందని CDR MEDIA భావిస్తోంది. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR MEDIA.